దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు వేరుపరిచే సమయము వచ్చి ఉంది. దేవుని బిడ్డలారా, యజమానుడి దగ్గర పనివారు అంటూ ఉన్నారు, మేము వేరు చేస్తామయ్యా అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ యజమానుడు ఉండనిమ్ము అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉండనిమ్ము అన్నటువంటి ఆ యజమానుడు వాటిని గురుగులని గోధుమలను వేరు చేసేటటువంటి సమయం వచ్చి ఉన్నది. యజమానుడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ పని వారిని మనమే. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, లేవి కాండము 20వ అధ్యాయము 24వ వచనములో, నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారి భూమిని స్వాస్థ్యముగా పొందుదురు, అది అనగా పాలు తేనెలు ప్రవహించు ఆ దేశము మీకు స్వాస్థ్యముగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చెదను. జనములలో నుండి మిమ్మును వేరుపరిచిన మీ దేవుడినైన యెహోవాను నేనే. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. జనములలో నుండి మిమ్మును వేరుపరిచిన దేవుడినైనా యెహోవాను నేనే అంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన ఆ మాట అంటున్నాడంటే, మీకు స్వాస్థ్యముగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చేదను. దేన్ని ఇస్తూ ఉన్నాడు ఆయన? మనకు వాగ్దానము చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ యొక్క దేశమును ఆయన మనకి స్వాస్థ్యముగా ఇస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది నువ్వు పొందుకోవాలంటే దేవునికి ఇష్టడుగా ఇష్టురాలుగా మీరు జీవించాలి. దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి బిడ్డలుగా విశ్వాసముతో తగ్గించుకొని విధేయత చూపుతూ ఎప్పుడైతే ఉంటారో ఆ దినమున దేవుడు మీకు పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు వాక్యం సెలవిస్తా ఉంది. లేవి కాండం 20వ అధ్యాయము 26వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్య జనులలో నుండి మిమ్మును వేరుపరిచితిని. ఎంత చక్కని మాట. ఈ లోకానికి నీవు ఎప్పుడైతే వేరుగా జీవిస్తావో, ఈ లోకానికి వేరుగా జీవిస్తూ దేవునికి సమీపంగా దేవునికి దగ్గరగా నీవు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును నీకు అనుగ్రహింపజేస్తాడు. దానిలోకి నిన్ను ప్రవేశింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధముగా ఈ లోకంలో మీరు జీవించాలి. పరిశుద్ధముగా ఈ లోకంలో మీరు వేరుగా జీవించినప్పుడే ఆయన ఇస్తాను అన్నటువంటి ఆశీర్వాదమును మీరు పొందుకుంటారు. చూడండి దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు. ఆది కాండము మొదటి అధ్యాయము 4వ వచనంలో దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచి ఉన్నాడు.
నీలో ఉన్నటువంటి చీకటిని దేవుడు వేరుపరిచి ఆయన నీలో, నీ కుటుంబంలో ఆయన వెలుగుతో నింపి ఉన్నాడు. ఈ లోకానికి మీరు వెలుగుగా ఉండాలని చెప్పేసి అని, ఈ లోకానికి మీరు జ్యోతుల వలె ఉండాలి అని చెప్పేసి అని ఆయన మిమ్మల్ని వెలుగుతో నింపి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మిమ్మల్ని వెలుగుతో నింపి జ్యోతిగా ఉండాలని చెప్పేసి అని, బుద్ధిమంతులుగా ఉండాలని చెప్పేసి అని మిమ్మల్ని ఉంచితే మీరు లోకానుసారముగా జీవిస్తూ ఉన్నారు. అందుకే ఆయన యజమానుడు అంటున్నాడు ఆ పనివారితో, ఉండనిమ్ము, సమయం వచ్చినప్పుడు నేను వేరు చేపిస్తాను అని చెప్పేసి అని. ఈరోజు దేవుడు వేరుపరిచేటటువంటి సమయం వచ్చి ఉన్నదని ఆయన వేరు చేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దేవుని యొక్క వాక్యం. దేవుని బిడ్డారా, మత్తయి సువార్త 25వ అధ్యాయము 32 నుండి మనం చూసుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఎంత చక్కని మాట. లోకానికి వేరుగా ఉండి దేవుని చేత ఆశీర్వాదం పొందుకున్నటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నట్లయితే ఆయన రాజ్యమును స్వతంత్రించుకునేటటువంటి స్థితిని ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు గురువుగా ఉన్నావా, గోధుమగా ఉన్నావా? దేవుడు వేరు చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు గోధుమగా ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు గురువుగా ఉన్నట్లయితే ఆయన కటిక చీకటిలో నిన్ను వేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిన్ను ఆయన కాల్చి వేస్తూ ఉన్నాడు. అక్కడ పండ్లు కొరుకుట ఉంటుంది దేవుని బిడ్డలారా. అగ్ని ఆరదు, పురుగు చావదు దేవుని బిడ్డలారా. భయంకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడని గనక ఈ లోకములో నేను వేరుగా జీవించి ఉన్నాను, ఈ లోకమును నేను జయించి ఉన్నాను అని చెప్పి అంటున్నాడు. లోకాశలకి నీవు వెళ్ళి నువ్వు గురుగుగా మారకుండా, దుష్టుడి చేతిలో గురుగుగా నీవు ఉండకుండా, దేవుని చేతిలో, దేవుని కుడి చేతిలో నువ్వు గోధుమ గింజ వలె నీవు ఉండి, ఆయన చేత, ఆయన కుడి చేత నీవు ఆశీర్వదించబడినటువంటి కుమారుడు వలె, కుమార్తె వలె, నువ్వు కుటుంబం వలె మీరు ఉన్నప్పుడు ఆయన ఇవ్వబోయేటటువంటి రాజ్యమును నీవు పొందుకుంటావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వచనము. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గల్లవాడు వినుగాక. ఎంత చక్కని మాట. దేవుని చేత ఎవరైతే ఆశీర్వదించబడుతూ ఉన్నారో, వారట నీతిమంతులుగా ఉంటున్నారు. తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతురట. దేవుని బిడ్డలారా, అగ్నిగుండంలో పడవేయకుండా ఆయన రాజ్యంలో తేజరిల్లేటటువంటి స్థితిని ఆయన నుండి మీరు పొందుకున్నట్లయితే ఆయన ఆశీర్వదిస్తున్నాడు మిమ్మల్ని. అట్టి ఆశీర్వాదమును మీరు మీ కుటుంబము పొందుకుందురు గాక. ఆమేన్.